రాయదుర్గం పట్టణంలోని అనంతపురం రోడ్డులో రైల్వే గేటు ప్యాసింజర్ ఆటో ఢీకొనడంతో గేటు విరిగిపడింది. అదృష్టవశాత్తు ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగలేదు. మంగళవారం సాయంత్రం ఆయిల్ ట్యాంకర్ గూడ్స్ వ్యాగన్ వస్తుండడంతో గేట్ మ్యాన్ రైలు గేటు వేశారు. గేటు పడుతుండగా గేటు దాటేందుకోసం రాయదుర్గం పట్టణం నుండి అనంతపురం వైపు వేగంగా వచ్చిన ప్యాసింజర్ ఆటో ఆ గేటును బలంగా ఢీకొనడంతో విరిగిపడింది. రైల్వే అధికారులు అప్రమత్తమై చైన్ లింక్ తగిలించి గూడ్స్ రైలు వెళ్లేంత వరకు ట్రాఫిక్ కంట్రోల్ చేశారు. లేకపోతే పెద్ద ప్రమాదమే జరిగేదని పలువురు వాహనదారులు అన్నారు. ఘటనపై రైల్వే అధికారులు విచారణ చేపట్టారు. ఆటో డ్రైవర్పై చర్యలకు ఉపక్రమించారు. ఈ గేటు ఇలా విరిగిపడడం ఇది రెండోసారి.
పక్కలో మనుషులు ఉంటారు అట్లే ఓకే జరుపుకొని భయం కదా. రోజు రోజు లేట్ అయినా పర్వాలేదు, ఇక్కడ గేట్ దింపేదారు మాత్రం పోకూడదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.